ఈ పార్టీలకు మరి అంటే ఏదో విధంగా ఆల్టిమేటం జారీ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం మరి 42% రిజర్వేషన్ ప్రవేశపెట్టింది. దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం మరి అన్ని స్థాయి లోపల మరి తీసుకెళ్లడం కోసం మరి మన గౌరవ మంత్రివర్యులు పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి సార్ని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ వచ్చి అందరూ మరి కాంగ్రెస్ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నటువంటి ఈ పోరాటానికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ మరి మిమ్మల్ని అందరినీ కూడా బీసీ ఉద్యమం లోపల పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు రాజ్యాంగము దాదాపు 100 సవరణ చేసిన సందర్భం ఉంది కాబట్టి వెనుకబడిన తరగతి వారికి న్యాయమైనటువంటి విద్యా ఉద్యోగాలు కానీ, అదేవిధంగా రాజ్యాధికారంలో కానీ వాటా.
బీసీ సంఘాలు, ఇలా దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, మైనార్టీ సంఘాలు, అదేవిధంగా అనేక సంఘాలు మద్దతు తెలిపిన సందర్భంగా కల్వకుర్తిలో కూడా మరి బీసీ సంఘ నాయకులు జేఏసీగా ఏర్పడి వారు కూడా పిలుపునివ్వడం జరిగింది. వారి పిలుపును అందుకొని అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఉదయం నుంచి తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా ఈ బస్సు ముందు మరి బస్సు ఈ మొత్తం కూడా బంద్ నిర్వహించి ఇక్కడ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. అయితే సమయం లేదు కాబట్టి నేను మా పార్టీ పరంగా ఈ పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం పాలకపక్షం కూడా ఇందులో పాల్గొనడం నిజంగా ఇది అతిశయోక్తి కాదనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రభుత్వంలో ఉండి కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్త బంద్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం పాల్గొనడం కూడా నిజంగా ఇది ఒక అద్భుతమైన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, అన్ని పార్టీలు కూడా మద్దతు తెలుపుతున్నాయి, అన్ని సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నాయి. అయితే మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. అన్ని పార్టీలకు సంబంధించిన శాసనసభ్యులు, శాసన మండలి కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఆ బిల్లును గవర్నర్ పంపించడం జరిగింది. గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరిగింది. ఆ బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉంది. అదేవిధంగా తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, మళ్ళీ పంపించారు. అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. పెండింగ్ ఉన్నప్పుడే మరి స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. 9వ తారీఖు నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమైంది. అందులో హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు కొంతమంది మరి అక్కడ పిటిషన్స్ వేయడం జరిగింది. అందువల్ల హైకోర్టు కూడా మీరు ఇచ్చినటువంటి 41, 42 ఆ జీవో కానీ జీవో నెంబర్ 9 కానీ అది నిలుపుదల చేస్తూ స్టే ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఎస్ఎల్పి ప్రభుత్వం సుప్రీంకోర్టు పోవడం జరిగింది. ఎస్ఎల్పి కూడా ఏదైతే అసలు మరి హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే మరి స్టే ఉందో ప్రభుత్వం ఇలా కల్వకుర్తికి వచ్చింది. మంత్రి అంటే ప్రభుత్వం, ప్రభుత్వ పరంగా ప్రతినిధిగా మీరు రావడం జరిగింది. అయితే ఇది పార్లమెంట్ లో పెట్టి 9th schedule లో చేర్చి పార్లమెంట్ 2/3 మెజార్టీలో ఆమోదిస్తే తప్ప దీనికి శాంతికి రాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 42% రానే రాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు చేయవలసిన పని ఏంటంటే ఇలా పార్లమెంట్ లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ ఉన్నారు. యూపీఏ మరి దానికి మిత్రపక్షాలు అనేక పార్టీలు ఉన్నాయి. సుమారు 150-170 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, రాజ్యసభలో ఉన్నారు, పార్లమెంట్ లో ఉన్నారు, లోక్సభలో ఉన్నారు. అయితే ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత ఈ ప్రయత్నం చేస్తుంటే, ఈ 2 సంవత్సరాల కాలంలో పార్లమెంట్ లో ప్రయత్నం చేస్తుంటే పార్లమెంట్ లో దిగొచ్చేది, నరేంద్ర మోడీ కూడా దిగొచ్చేది. తప్పకుండా బిల్లు పార్లమెంట్ లో పెట్టి ఆమోదించి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించి దానికి రాజ్యాంగ భద్రత వచ్చేది ఉండే. వాస్తవంగా ఆలస్యం అయిపోయింది. ఇప్పటికైనా 42% రిజర్వేషన్ రావాలంటే రాహుల్ గాంధీ గారిని కలిసి రాహుల్ గాంధీ గారి చేత పార్లమెంట్ లో అడ్జస్ట్మెంట్ మోషన్ ఇప్పించి ఆ విధంగా పార్లమెంట్ లో ప్రత్యేకమైన సమావేశాలు నిర్వహించి నరేంద్ర మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొస్తే తప్ప ఈ బిల్లుకు ఆమోదం రాదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు బీసీలు ఏమడిగారు? 47% కామారెడ్డిలో మీరే డిక్లరేషన్ ఆ రోజు చేయడం జరిగింది. ఇలా 17% లోకల్ బాడీస్ లో ఎస్సీలకు ఉంది, 10% ఎస్టీలకు ఉంది, 27% అయింది. 50% అంటే 23% మిగులుతుంది. కులగణన ప్రకారంగా మరి 56% మనకు కులగణనలో బీసీల సంఖ్య వచ్చింది. దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో అదేవిధంగా ఉంది. కాబట్టి మేమేం కోరుతున్నామంటే పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పుడు కూడా దీన్ని ఇంకా సవరణ చేసి 27% ఏదైతే ఎస్సీలకు ఎస్టీలకు ఉందో ఈడబ్ల్యూఎస్ కూడా పార్లమెంట్ లో ఒక 3 రోజుల లోపల బిల్లు వచ్చేసింది 10%. పార్లమెంటు మరి అదేవిధంగా లోక్సభలో ఒక రోజు పాస్ అయింది. సెకండ్ డే రాజ్యసభ పోయింది, రాజ్యసభ పాస్ చేసారు, కానీ రాష్ట్రపతి పోయింది. రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసింది.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% వచ్చేసింది. ఇవాళ జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది, అక్కడ బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా అనుకోని ఆ విధంగా ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లును ఆమోదిస్తే, 2/3 మెజార్టీతో ఆమోదిస్తే తప్పకుండా 42% కాదు, తమిళనాడు వచ్చినట్టు 69% రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక చిన్న విషయం ఏంటంటే మహిళలకు కూడా రిజర్వేషన్ 33% కల్పించడం జరిగింది చట్టసభలో. ఈ మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించినప్పుడు 2026లో చట్టం అమలు కాబోతుంది. ఆ విధంగా ఈబీసీ మహిళలు, ఓబీసీ మహిళలు ఎక్కడ కూడా పెట్టలేదు. మా డిమాండ్ ఏంటంటే లోకల్ బాడీస్లే కాదు, చట్టసభల్లో కూడా జనాభా ఎంత ఉందో జనాభా ప్రాతిపదికన ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ తప్పకుండా ఆ విధంగా ఇస్తే ఇంకా 13% రిజర్వేషన్ ఓబీసీ, బీసీల, ఓసీలకు ఉంటున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలుస్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో మంత్రి గారు తప్పకుండా మీరు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రితో, మీ మంత్రివర్గం చర్చించి మరి ఆ విధంగా ఒక డెలిగేషన్ అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్ళి ఆ విధంగా ప్రధానమంత్రి దగ్గర మాట్లాడి టైం తీసుకొని దీనిపైన మీరు ప్రెషర్ తీసుకొచ్చారు తప్ప కాదని విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి బీసీలకు న్యాయం చేయాలంటే ఇది ఒకటే మార్గం. ఈ మార్గాన్ని మీరు అనుసరించి మరి మొన్న జరిగినటువంటి మీ మంత్రివర్గ సమావేశంలో మీరు 42% పార్టీ పరంగా ఇస్తామని చెప్పి ఒక ప్రకటన వచ్చింది, పేపర్లో వచ్చింది. కానీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పార్టీ పరంగా కాదు, 42% చట్టబద్ధత వచ్చిన తర్వాతనే మేము ఎన్నికలు పెడతామని ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇది కరెక్టా అది కరెక్టా ఒకసారి దాన్ని కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ బీసీల ఉద్యమం మాత్రం ఇప్పుడు ప్రారంభమైంది, ఇది ఆగదు. తప్పకుండా వారికి న్యాయం జరిగే వరకు ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ ఉద్యమం కొనసాగిస్తుందనే ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ దీని పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మనం
శాశ్వతమైనటువంటి ప్రాతిపదికన బీసీలను అన్ని రకాలుగా చేయాలన్న ఉద్దేశంతోనే అటు అసెంబ్లీలో కానీ, ఆర్డినెన్స్ ద్వారా కానీ, గవర్నర్ దగ్గర కానీ, తర్వాత సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. తర్వాతే మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రజా ఉద్యమాల ద్వారా కూడా నేను తీసుకురావాలి, ఒక చట్టబద్ధత చేయాలని చెప్పేసి సంపూర్ణమైన మద్దతు బీసీలకు తెలియజేసిన తర్వాతే ఈ రోజు బంద్ కార్యక్రమానికి అన్ని పార్టీలు కూడా మద్దతు చేస్తాయి. గతంలో ఏం జరిగిందో నేను చెప్పదలుచుకోలేదు. బీసీలందరికీ కూడా కడుపు నిండా ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. గతంలో ఏ పార్టీ ఏం చేసినా, ఎవరేం చేసినా ఇప్పుడు అది అప్రస్తుతం. కాబట్టి ఇప్పుడేంది, మనం 42% సాధించుకోవాలి. దానికి కంకణబద్ధులైనటువంటి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఒక సమాజంగా ఒక ఉద్యమాన్ని నిర్మించి ఈ సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు సమ సమాజం ఏర్పడిన తర్వాత అందరూ ఒకటే. సమ సమాజం ఏర్పడటానికి రాజ్యాంగాన్ని రచించబడ్డది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి లోపాలను పెట్టుకుని ఈరోజు కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. షెడ్యూల్ 9 లో పెట్టాలంటున్నారు. రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేసి రాష్ట్రాల అధికారాన్ని కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాజ్యాంగం ఎన్నోసార్లు అమెండ్మెంట్ చేసారు. మరి అట్లాంటిది ఈ రోజు అమెండ్మెంట్ చేస్తున్నట్లయితే రాష్ట్రాల్లో పాపులేషన్ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రాగుంది. దాన్ని బట్టి అక్కడ లోకల్ ఏ ఇష్యూలు ఎట్లా పెట్టుకోవాలనేది వాళ్ళు నిర్ణయం చేసుకోవచ్చు. నార్త్లో ఓపెన్ క్లాస్ లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి 10% ఈపీఎస్ ఇచ్చింది, అది న్యాయం. సౌత్ లో లేదు కాబట్టి దాన్ని తప్పుగా ఇంప్లిమెంట్ అయ్యి ఎంతో మంది బీసీ బిడ్డలకు నష్టం జరుగుతుంది. కాబట్టి దాన్ని సవరించుకునే యొక్క హక్కు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇవ్వాలి. దాని ద్వారా బీసీలకు సంపూర్ణమైనటువంటి లబ్ధి చేకూరుతుంది, శాశ్వతమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఈ రోజు ఒక మంచి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రారంభమైంది. దీన్ని మనం పార్టీ వ్యాప్తంగా చూడకుండా అందరం కలిసి ముందుకు తీసుకెళ్లి ఈ కార్యంలో ముందుండాలని చెప్పేసి మనం చేస్తూ, మంత్రివర్యులు ఇంకా 4-5 సభల్లో మాట్లాడాలి ఈ రోజంతా. కాబట్టి నేను నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకొని
బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మరి మద్దతు పలుకుతూ స్వయాన కల్వకుర్తి ప్రాంతానికి ఇప్పుడే ఆనందంలో మరి ఆ బంద్లో పాల్గొని అక్కడ మాట్లాడి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మాజీ పేరు మర్చిపోయినా చాలా మంది ఉన్నారు కాబట్టి ఏమనుకోవద్దు. ఈరోజు ఎందుకంటే గౌరవ మంత్రి గారు ఇక్కడికి వచ్చిన, అంటే ప్రభుత్వం ఇక్కడికి వచ్చేసిందని చెప్పి పెద్దలు చెప్పారు. వాస్తవం కూడా అది. నేను ఎక్కువ మాట్లాడుకుంటా. గతంలో సకల జనుల సమ్మె అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసానికి ఏ విధంగా అయితే ఉద్యమించిందో అదే విధంగా ఎంతమంది కుల ప్రాతిపదికన ఉన్నారో అదే విధంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఉద్యమం ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇక్కడ ఈ రిజర్వేషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి ఫార్వర్డ్ కాస్ట్ అయి ఉన్నా కూడా గౌరవ మంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక డిసిషన్ తీసుకొని చట్టం చేయాలి అని చెప్పేసి అసెంబ్లీలో పెట్టి అంతకు మొదలే కులగణన చేసి మరి చట్టం చేయాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కూడా వాస్తవంగా ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్ కు పంపిస్తే గవర్నర్ గారు లేటుగా మరి ప్రెసిడెంట్ కూడా పంపించడం జరిగింది. కానీ అయినా ఈ సందర్భంగా అందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకుంటే, అక్కడ ఆమోదిస్తే, వారు మద్దతు తెలిపితే ఏదైతే 42% బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మనం ఆమోదం చేసి పంపించామో దానికి వారు చట్టంలో తీసుకొచ్చి మరి ఒక డిసిషన్ తీసుకుంటే సరిపోతుంది. కానీ దానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి పలకరించకుండా ఇంకా చాలా మంది మరి కోర్టులకు వెళ్ళిండ్రు. ఒకరు వద్దని, ఒకరు కావాలి అని హైకోర్టులకు, సుప్రీంకోర్టులను వారు తీసుకున్నటువంటి డిసిషన్ ఎలా ఉంది? కోర్టు న్యాయం చెప్పాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, విచారణ చేస్తూనే ఉంటుంది. ఇప్పటికీ హైకోర్టులో పెండింగ్ ఉంది. మన ప్రభుత్వం అదేవిధంగా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా 42% రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్టాలని కృత నిశ్చయంతో ఉంది. మరి బీసీ సంఘాలు కూడా ఇది జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నారు. కానీ అడ్డు పడతా ఉన్నారు. మరి రిజర్వేషన్ సక్సెస్ కావాలి. కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి మద్దతు ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు స్వయాన ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ మరి మద్దతు తెలుపుతుంది. పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు ఆమంగల్లో మరి ఏ విధంగా మద్దతు పలికినారు అంటే ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉంది అది వివరంగా చెప్పి వచ్చినారు. ఇక్కడ కూడా సార్ కల్వకుర్తిలో కూడా బీసీలది మద్దతు మీరు తెలపాలని వారు నాగర్ కర్నూలుకి వెళ్ళాలి, కొల్లాపూర్కి వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం ఒకటి హైదరాబాద్ లో ఉంది. మరి వారికి ఇష్టం ఉంది కానీ టైం పర్మిట్ చేయట్లేదు. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా నేను పూర్తిగా ఈ ప్రజలు గెలిపించినారు, బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ వేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు ప్రజల కోరిక మేరకు మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కూడా పూర్తిగా మద్దతు పలుకుతూ మీతోటి మేము ఉంటాం. ఇది సాధించి మరి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా పెట్టుకునే విధంగా రావాలని చెప్పి నేను కోరుకుంటూ బీసీ సంఘాలకు ఈ మద్దతు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతుంది. నేను మద్దతు తెలుపుతున్నా. స్వయాన గౌరవ మంత్రి గారు ఇక్కడికి వచ్చినారు. గౌరవ పెద్దలు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
చూస్తున్నాం 42% స్థానిక సంస్థలు వస్తే మాకందరికి వస్తుందని చెప్పేసి ఆశపడుతున్నాం. కుల సంఘాలు, వివిధ పార్టీలందరి తరఫున మిమ్మల్ని అందరినీ కోరుతున్న ప్రభుత్వాన్ని, అవసరమైతే బీసీ రిజర్వేషన్ల కోసం స్థానిక సంస్థలు వాయిదాన ఏంటి, మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి జంతర్ మంతర్గా చేసే విధంగా చేయాలని ఆ హామీ కల్వకుర్తి బీసీజేఎస్ తరఫున మిమ్మల్ని మీరు ఇవ్వాలని కోరుతూ మిమ్మల్ని మాట్లాడుతూ కోరుతున్నాను.
బీసీ సంఘాల నాయకులందరికీ, గౌరవ శాసనసభ్యులు నారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు జయపాల్ యాదవ్ గారికి, బాలాసింగ్ గారికి, సత్యం గారికి, ఆనంద్ గారికి, ఇంకా చాలా మంది మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మొదటగా రాబోయే రేపు దీపావళి కాబట్టి మొదలుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాల వారు తరతరాల నుంచి వెనుక వేయబడ్డటువంటి కులాలు 100% జనాభాలో నిష్పత్తి ప్రకారం న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాల బాధ్యత కూడా అంతే ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలు, చట్టపరంగా ఉన్నటువంటి అధికారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చట్టపరంగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం మేర, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం మేర కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన సందర్భంలో ఆ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క స్లోగన్ భాగీదారి, జనాభాలో ఎంత బాగా ఉంటే అంత కూడా వాళ్ళకు న్యాయం జరగాలని, కులగణన జరగాలని చెప్పని అదే ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీ ఇలా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైనా చట్ట ప్రకారం చేస్తేనే నిలబడుతుంది. చట్ట ప్రకారం జరగాలంటే న్యాయస్థానాలు కూడా చట్ట ప్రకారంగా జరిగినప్పుడు సాధ్యమైంది. ఆ చట్టపరంగా చేయాలనే భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఉన్నటువంటి ఈ రోజున 29 రాష్ట్రాల్లో గడచిన 70 సంవత్సరాల్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని కార్యక్రమం మొట్టమొదటిగా చట్టపరంగా కమిషన్ వేసి కమిషన్ ద్వారా కులగణన చేపట్టడం జరిగింది. 80,000 మంది ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రతి గ్రామం, ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడప పంపించి ఆ ప్రొఫార్మా ప్రకారం మొత్తం నిబంధనలు చేర్చి ఆ ఇంటి సభ్యుల సంతకాలు తీసుకొని చట్టపరంగా ఆమోదించడం కోసమే ఈ యొక్క కమిషన్ ద్వారా ఆ రిపోర్ట్ తెప్పించిన సందర్భంలో దాన్ని ఆ యొక్క కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం చేయాలని 42% రిజర్వేషన్ను శాసనసభలో బిల్లు పెట్టి చట్టం చేసి తీర్మానించి దానికి అనుగుణంగా ఆర్డినెన్స్ కూడా ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ ను గవర్నర్ పంపినప్పుడు గవర్నర్ దగ్గర కొంత కాలం ఉండి తర్వాత రాష్ట్రపతి పంపడం జరిగింది. రాష్ట్రపతి వారి దగ్గర ఇప్పటికి కూడా అది పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి.
రెండవది మనం గమనించాల్సింది, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, శాసనసభకు ఉన్నటువంటి చట్టంలో ఉన్న అన్ని అధికారాలను కూడా ఉపయోగించి తీవ్రమైనటువంటి ప్రయత్నం జరిగిందనేది దీని ద్వారా సుస్పష్టం. రెండవది గమనించాల్సింది, ఈనాడు ఇక్కడ అందరం కూర్చొని దీక్ష చేసే పరిస్థితి వచ్చింది అంటేనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కులగణన చేసిన కారణంగానే చర్చకు తెరలేపి న్యాయం చేయాలి అనేటువంటి కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళినందుకే ఈరోజు ఈ వాతావరణం వచ్చింది. గతంలో ఎప్పుడు కూడా ఈ వాతావరణం రాలేదు. రెండవది, ఈ బీసీ రిజర్వేషన్ అనేది కేవలం రాజకీయ పదవుల కోసం మాత్రమే కాదు, రాజకీయాలతో పాటుగా విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా అదే నిష్పత్తిలో వాళ్ళకి న్యాయం జరగాలనే ఆ లెక్క ప్రకారమే జనాభా చట్టం చేయడం జరిగింది. ఈ చట్టం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే దానిలో భాగంగా ఒకటి చట్టం చేయడం, రెండవది ఢిల్లీకి వెళ్ళి ఆల్ పార్టీని పిలిచి కూడా ఆ సందర్భంలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసే కార్యక్రమం చేసినప్పుడు దేశంలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలు కూడా, పార్లమెంట్ సభ్యులు 100 మంది పార్లమెంట్ సభ్యులు అన్ని పార్టీల వాళ్ళు వచ్చి అక్కడ మద్దతు కూడా తెలపడం జరిగింది. తదనంతరం ఎప్పుడైతే బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉందో తదనంతరం కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కోర్టు కూడా హైకోర్టు అయింది, తర్వాత 2 బిల్స్ అయినాయి, దాని తర్వాత హైకోర్టు కొట్టివేయడం, దాని తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు ఎస్ఎల్పి పిటిషన్ కొట్టేయడం, ఇవన్నీ కూడా మీ కళ్ళ కనపడతాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అన్ని అధికారాల్ని, అన్ని హక్కుల్ని కూడా ఉపయోగించే కార్యక్రమం చేయడం జరిగింది. అయినా కూడా మనం అనుకున్నటువంటి 42% ముందుకు వెళ్ళడం లేదంటే గమనించాల్సిన విషయం, దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు. ఈ 75 సంవత్సరాల్లో 120 పర్యాయాలు సబ్జెక్టు కరెక్షన్ 120 సార్లు రాజ్యాంగాన్ని వివిధ సందర్భాల్లో వివిధ అంశాల కోసం రాజ్యాంగాన్ని సవరించుకోవడం జరిగింది. అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది, పార్టీలకు ఉంది.
ప్రజాస్వామ్యంలో ప్రజల కోరిక మేరకే ఈనాడు కమిషన్ వేసి ఇవన్నీ చేసిన తర్వాత కూడా న్యాయపరంగా చిక్కులు వస్తా ఉన్నప్పుడు ఈ చిక్కుముడి విప్పాల్సింది అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం అధికారం పోయి తీర్మానం చేయడం జరిగింది, అన్ని పార్టీలు మద్దతు తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అంటే 4 కోట్ల ప్రజల ఆకాంక్ష, 4 కోట్లే కాదు, దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు కూడా అందరికీ కూడా న్యాయం జరగాలి. మరి తెలంగాణ రాష్ట్రం ముందుకు వచ్చి చేసినప్పుడు ఇన్ని సందర్భాల రాజ్యాంగాన్ని సవరించినప్పుడు ఒక సందర్భంలో తమిళనాడు కోసం ఆనాడు ఉన్నటువంటి పివి నరసింహరావు గారు నైట్ షెడ్యూల్లో ఈ రిజర్వేషన్ తీసుకోవడం జరిగింది. ఒక రూపాయి ఖర్చు కాదు, ఒక రోజు సమయం పట్టదు, ఒక గంట సమయం. పార్లమెంటును సమావేశపరిచి బిల్లు పెడితే అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తాయి. ఇంత రాద్ధాంతం కూడా అవసరం లేదు. ఇంత ప్రయత్నం చేసిన రాష్ట్ర ప్రభుత్వం చేసి మొత్తం చేస్తా ఉంది. అంటే 100% కేంద్ర ప్రభుత్వంలో ఈ అంశం దీని న్యాయస్థానంలో ముడిపడి ఉంది. ఆ చిక్కుముడి విప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంటే మరి అందరికీ ధర్నా కూర్చోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే చేసింది, న్యాయస్థానం సుప్రీంకోర్టులో పోయింది, ఇంకా కొనసాగుతూనే ఉంది. అట్లనే రెండవది ఇంకో విషయం చర్చించినప్పుడు గడిచిన 10 సంవత్సరాల కాలంలో గత సంవత్సరం గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ యొక్క స్థానిక సంస్థ ఎన్నికల సందర్భం వచ్చినప్పుడు అప్పుడు కూడా 23% కంటే 50% లోబడి నిర్ణయం తీసుకుని ఆనాడు ఎన్నికలు జరిపింది. ఒకవేళ అదే సందర్భంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని 4 కోట్ల ప్రజల్ని సంఘటితం చేసి ఒక శక్తిగా చేసి ఆ శక్తి ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నప్పుడు ఇదే పనిని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కారు చేసిన పని గతంలో కూడా చేసి ఉంటే, ఈ చర్చ జరిగి ఉంటే, ఈ చర్చ ఆనాడు కూడా జరిగి ఉండి ఉంటే ఆనాడే కొనుక్కొచ్చే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రతి సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి ప్రతి బిల్లు పట్ల కూడా మద్దతు తెలిపింది. అది నోట్ల రద్దయినా, జిఎస్టీ బిల్లు అయినా, రాష్ట్రపతి ఎన్నికైనా, ఉపరాష్ట్రపతి ఎన్నికైనా ప్రతి సందర్భంలో కూడా ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు తెలిపింది. కానీ ఎన్నికలు వచ్చే సందర్భంలో దాన్ని కొనసాగించలేకపోయింది. అది ఈనాడు ప్రభుత్వం చేస్తా ఉంది, ప్రయత్నం చేస్తా ఉంది. ప్రయత్నం అనేది ఎవరెవరు మొదలు పెట్టారు జరిగింది. ఈనాడు అంటే ఒక ఉద్యమ రూపం సందర్శించుకున్నారు.
ఏ జరగాలన్నా సంఘటిత శక్తి ద్వారానే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా నేను ఇక వీళ్ళని వాళ్ళని ఎవరు కూడా నిందించదలుచుకోలేదు, మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే అన్ని పార్టీ కూర్చుంది కాబట్టి ఉన్న వాస్తవాన్ని మాట్లాడుతా ఉన్నా. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఉంది ప్రతి ప్రభుత్వానికి కూడా. ఇది రాష్ట్రాల సమాఖ్య, అన్ని రాష్ట్రాలు కలిస్తేనే దేశం. రాష్ట్రాన్ని గౌరవించినప్పుడు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆదాయం పోదలేదా అన్నప్పుడు ఖచ్చితంగా ఈ దామాషా ప్రకారం గౌరవించాల్సిన బాధ్యత ఉంది, చట్టాన్ని సవరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం 42% ఎంత దూరం వెళ్ళాలా వెళ్ళింది, ఎంత దూరం వెళ్ళాలో వెళ్తుంది.